శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వినాయక చవితి రోజు పూజ ఏ సమయంలో చేస్తే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, వినాయక చవితి రోజు ధరించాల్సినటువంటి వస్త్రాలేంటో, వినాయక చవితి రోజు ఏ సమయంలో అసలు పొరపాటున కూడా చంద్రుణ్ణి చూడకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఆరో తేదీ శుక్రవారము, సెప్టెంబర్ ఏడో తేదీ శనివారం, రెండు రోజులు కూడా చవితి తిథి ఉంది. కానీ రెండు రోజులు చవితి తిథి ఉన్నప్పుడు తర్వాతి రోజు చవితి వ్యాపించి ఉన్న రోజు పండుగగా తీసుకోవాలని దృక్ సిద్ధాంతంలో చెప్పారు. కాబట్టి దృక్ సిద్ధాంతం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీ శనివారం వినాయక చవితి పండుగను నిర్వహించుకోవాలి. అయితే వినాయక చవితి రోజు వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ప్రత్యేకమైన సమయంలో వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకోవాలి. ఆ ప్రత్యేకమైన సమయంలో వినాయకుడి పూజ చేసుకుంటే సంవత్సరం మొత్తం వినాయకుడి అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ సులభంగా పొందవచ్చు. ఆ టైమింగ్ ఏంటంటే ఉదయం పూట పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఉదయం వినాయక చవితి రోజు పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో వినాయక చవితి పూజ చేసుకోవచ్చు. ఆ సమయంలో చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో పూజ మొత్తం చేసుకున్నా లేదా ఈ సమయంలో పూజ ప్రారంభించిన అద్భుతమైన ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో పూజ చేసుకోండి. కొంతమందికి అనివార్య కారణాల వల్ల ఉదయం పూట వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకోవటం వీలు కాని వాళ్ళు సాయంకాలం పూట కూడా వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకోవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజు ఉదయం పూట వినాయకుడి పూజ చేయటం వీలు కాని వాళ్ళు సాయంకాలం ప్రత్యేకమైన సమయంలో పూజ చేసుకోవచ్చు. సాయంకాలం వినాయకుడి పూజ చేసుకోవాల్సిన టైమింగ్ ఏంటంటే సాయంకాలం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో వినాయకుడి పూజ చేసుకోవచ్చు. సాయంకాలం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో మొత్తం పూజ చేసుకున్న ఆ సమయంలో ప్రారంభించిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే వినాయక చవితి రోజు ఏ రంగు వస్త్రాలు ధరిస్తే అనుకూల ఫలితాలు కలుగుతాయంటే వినాయకుడికి ఎరుపు రంగు వస్త్రాలంటే ప్రీతిపాత్రం. అందువల్ల ఎవరైనా ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. దానితో పాటుగా వినాయక చవితి శనివారం రోజు వచ్చింది కాబట్టి శనివారానికి అధిపతి శనైశ్వరుడు కాబట్టి శనైశ్వరుడికి నీలం రంగు అంటే ప్రీతిపాత్రం కాబట్టి నీలం రంగు వస్త్రాలు ధరించిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వినాయక చవితి రోజు ఎరుపు రంగు, నీలం రంగు వస్త్రాలను ధరించవచ్చు.
అలాగే వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడరాదు. అయితే వినాయక చవితి పర్వదినానికి చవితి తిథికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ చవితి తిథి సెప్టెంబర్ ఆరో తేదీ ఉంది, సెప్టెంబర్ ఏడో తేదీ కూడా ఉంది. కాబట్టి ధర్మశాస్త్రం ప్రకారం సెప్టెంబర్ ఆరో తేదీ, సెప్టెంబర్ ఏడో తేదీ రెండు రోజులు కూడా ప్రత్యేకమైన టైమింగ్స్లో చంద్రుణ్ణి ఆకాశంలో చూడకూడదు. ఆ టైమింగ్స్ ఏంటంటే సెప్టెంబర్ ఆరో తేదీ రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు ఆకాశంలో చంద్రుణ్ణి చూడకూడదు. అలాగే సెప్టెంబర్ ఏడో తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆకాశంలో చంద్రుణ్ణి చూడకూడదు. సెప్టెంబర్ ఆరు రాత్రి ఎనిమిది పదహారు వరకు, సెప్టెంబర్ ఏడు రాత్రి ఎనిమిది నలభై ఐదు వరకు ఆకాశంలో చంద్రదర్శనం చేయకూడదు, చంద్రుణ్ణి చూడకూడదు. అలా చూస్తే నీలాపనిందలు వస్తాయి. అలాగే వినాయక చవితి సందర్భంగా ఆ రోజు వెలిగించవలసినటువంటి దీపము జిల్లేడు ఒత్తుల దీపం. వినాయక చవితి రోజు ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు జిల్లేడు ఒత్తులు విడిగా వేసి దీపం పెడితే వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వినాయక చవితి రోజు ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించటం వీలు కాని వాళ్ళు దుర్వాయుగ్మం అంటే గరికపోచల జంట వినాయకుడికి సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుడిని పూజించిన సంపూర్ణ ఫలితం కలుగుతుంది. కాబట్టి ఇరవై ఒక్క పత్రాలు అందుబాటులో లేవని భావించే వాళ్ళు ఇరవై ఒక్క పత్రాలు సమర్పించిన ఫలితం రావాలంటే రెండు గరికపోచలు అంటే గరికపోచల జంట వినాయకుడికి సమర్పించండి. అప్పుడు ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసిన ఫలితం కలుగుతుంది. వినాయక చవితి రోజు రెండు మంత్రాలు ఖచ్చితంగా అందరూ చదువుకోండి. మొట్టమొదటి మంత్రం గం క్షిప్ర ప్రసాదనాయ నమః, రెండో మంత్రం వక్రతుండాయ హుం. ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రం ఇరవై ఒక్కసార్లు చొప్పున చదువుకోండి. గం క్షిప్ర ప్రసాదనాయ నమః, వక్రతుండాయ హుం. ఈ మంత్రాలు చదువుకుంటే సంవత్సరం మొత్తం ఆటంకాలు విఘ్నాలు ఉండవు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ చాలా సులభంగా నెరవేర్చుకోవచ్చు. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదినం సందర్భంగా సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణాలు లభించాలని కోరుకుంటూ, ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో, అలాగే ఏ సమయంలో పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, పండుగల సందర్భంగా ధరించవలసిన వస్త్రాలేంటో వీటి గురించి తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.